ప్రేమకు అడ్డొస్తున్నానని స్నేహితుడిని ఇంటర్ విద్యార్థిని దారుణంగా చంపిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అనంతరం మృతదేహాన్ని రైలు పట్టాలపై వేసి ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన పది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. కూకట్పల్లి సఫ్టర్ నగర్కు చెందిన డానిష్ యూసఫ్ గూడలోని ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ రెండో ఏడాది చదువుతున్నారు. రౌడీషీటర్ కుమారుడు ఇంటర్ తొలి ఏడాది చదువుతున్న మరో విద్యార్థితో డానిష్కి స్నేహం ఏర్పడింది. రౌడీషీటర్ కుమారుడు పదో తరగతి ఫెయిల్ కాగా అతను వారందరికంటే విద్యలో ఏడాది వెనుకబడి ఉన్నారు. మిత్రులతో పాటు చదువుతున్న యువతితో రౌడీషీటర్ కుమారుడికి బంధుత్వం ఉంది. డానిష్ ఆ యువతితో చనువుగా ఉండటాన్ని తట్టుకోలేకపోయాడు. తాను పెళ్లి చేసుకోవాలనుకున్న విద్యార్థినితో ఎందుకు తిరుగుతున్నావని పలుమార్లు డానిష్తో ఆ విద్యార్థి గొడవపడ్డాడు. ఈ నెల ఇరవై రెండున రాత్రి ఇంటి నుంచి వెళ్లిన డానిష్ తిరిగి రాలేదు. మరుసటి రోజు బోరబండ రైల్వే స్టేషన్ సమీపంలోని పట్టాలపై ఛిద్రమైన స్థితిలో మృతదేహం లభించడంతో హత్య కావచ్చని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బీరు సీసాలతో విచక్షణారహితంగా కొట్టి డానిష్ని అడ్డు తొలగించుకోవాలని రౌడీషీటర్ కుమారుడు మిత్రులతో కలిసి హత్య చేశాడు. డానిష్ గొంతు పిసికి చంపేశాక మృతదేహాన్ని రైలు పట్టాలపై పడేసినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా ప్రదేశంలోనే విద్యార్థి చరవాణి సిగ్నల్ చూపించడం వంటి ఆధారాలతో నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. డానిష్ హత్య కేసులో ఐదుగురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. మరో ఐదుగురిని జువైనల్ హోంకు పోలీసులు తరలించారు.